ఆ బ్రెయిన్లో వచ్చే మార్పు కారణంగా దానిలో ఏర్పడేటువంటి మనసు ప్రస్థాన ధ్యానంలో రెండో విడతగా mind of the moral sanctity అవుతుంది. మనసే కాస్త మార్పు వచ్చింది. దానిని ఇంకాస్త కంటిన్యూ కనుక చేసి ఉన్నట్లయితే మరొక మార్పు వస్తుంది, మరొక మార్పు వస్తుంది, మరొక మార్పు కూడా వస్తుంది. అది ప్రస్థానం. ఉన్న స్థితి నుంచి క్రమంగా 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 ఉన్నత స్థితికి వెళ్ళటం అనేటువంటిదే ప్రస్థానం. అయితే ఆరోహణం అనే ఒక మాట ఉంది. కొండ ఎక్కడం, పైకి ఎక్కడం. దానికి దీనికి ఏమిటి తేడా? ప్రస్థానానికి ఆరోహణకి అది శారీరకంగా జరుగుతూ ఉంటుంది, ఇది మనసుతో జరుగుతుంది. అది తేడా. ఈ రకమైనటువంటిది ఈ ప్రస్థానంలో మనస్సుని మార్పు చేసుకుంటూ ఆయా దశలకు ఆధ్యాత్మిక స్థాయికి కూడా వెళ్ళొచ్చు. కేవలం భౌతిక జీవితానికి సంబంధించే ఆ ప్రశాంతత కోసమే లిమిట్ అవ్వకుండా దానితో పాటు ఆధ్యాత్మిక స్థితి వరకు కూడా మనసును తీసుకువెళ్ళవచ్చు. ఆధ్యాత్మికం అంటే ఆత్మకు సంబంధించి తెలియడం అనేది ఆధ్యాత్మికం. ఇది ఎక్కడుంటుంది? మనిషిలోనే ఉంటుంది, శరీరంలోనే ఉంది. ఎలాగంటే జీవాత్మ రూపంలో ప్రతివాడు చెప్తారు అందరిలోనూ జీవాత్మ ఉంది అని. జీవాత్మ అంటే ఆత్మ, పరమాత్మ నుండి ఏదైనా కానీ ఆత్మ యొక్క సూక్ష్మత అది మన శరీరంలో ఉంది అని చెప్పేసి అందరూ చెబుతున్నారు, అంగీకరిస్తున్నారు. వేదాంతం కూడా అదే చెబుతోంది. అయితే మనం ఎప్పుడు చూడలేదు, కనపడలేదు. కనపడనంత అదంతా కూడా లేదనడానికి లేదు, మనకు తెలియనంత మాత్రం చేత లేదనడానికి లేదు, ఉంది. తెలుసుకోలేకపోయాం అనుకోవాలి. లేదనకూడదు, తెలియలేదనాలి. కాదనకూడదు, కావచ్చునేమో అనాలి. ఈ రకంగా ఆత్మ అనేది, అదే జీవాత్మ పేర ఆత్మ. ఆత్మకు సంబంధించినదే ఆధ్యాత్మికమైతే మన శరీరం ఆధ్యాత్మికం ఉన్నట్టే కదా. ఆ జీవాత్మ పేరుతో ఆధ్యాత్మికం కూడా మనలోనే ఉంది.